రైతుల సేవలో మన మంచి ప్రభుత్వం. సాగు భూమి కలిగిన భూ యజమాని రైతు కుటుంబాలకు, అటవీ భూమి సాగుదారు కుటుంబాలకు Annadata Sukhibhava పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు, అలాగే పీఎం కిసాన్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు వెరసి సంవత్సరానికి ఇరవై వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందిస్తున్న మన మంచి ప్రభుత్వం. ఆగస్టు రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొదటి విడతగా నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది రైతుల ఖాతాల్లో మూడు వేల నూట డెబ్బై ఎనిమిది పాయింట్ నాలుగు మూడు కోట్ల రూపాయలు జమ చేసి, రెండో విడతగా నేడు నవంబర్ పంతొమ్మిదవ తారీఖున రెండవ విడత పంపిణీ కార్యక్రమానికి పెండ్లిమర్రి రచ్చబండ వేదిక కావటం మనందరి అదృష్టం. రైతు కుటుంబాలకు ఆసరాగా నిలబడుతూ, రైతుల రేపటి భవిష్యత్తును నిర్మిస్తూ, వ్యవసాయానికి పెట్టుబడి కోసం అందిస్తున్న ఆర్థిక సహకారం ఈ Annadata Sukhibhava. అన్నదాతల జీవితాలలో వెలుగు నింపడానికి తీసుకొచ్చిన పథకం Annadata Sukhibhava. మన రైతుల భవిష్యత్తుకు, మన రాష్ట్ర అభివృద్ధికి కొత్త ఊపిరి పోస్తున్న ఈ మహాసభకు మీ అందరికీ మరొక్కసారి స్వాగతం, సుస్వాగతం తెలియచేస్తున్నాం. మరొక్కసారి.